అంటే ఎక్కువగా మనం గమనిస్తే చూడండి, ఈ పెసరపప్పుతో చేసేటటువంటి బియ్యము పెసరపప్పు కలిపి చేసేటటువంటి దాన్ని మనం పులగము అని అంటారు చూసారా, దాన్ని పొంగలి అని అంటారు, కట్టె పొంగలి. దాన్ని కనుక స్వామివారికి ఎవరైతే నివేదన చేస్తారో వారికి విపరీతమైనటువంటి కోరికలు ఏవైతే ఉన్నాయో ఆ కోరికలన్నీ కూడాను ధర్మబద్ధమైనటువంటి కోరికలన్నీ నెరవేరుతాయి. అదేవిధంగా వారి మనోభిష్టాలన్నీ కూడాను సిద్ధిస్తాయి. అంటే ఇక్కడ వాడేటటువంటి పదార్థాలన్నీ కూడాను క్షారగుణాన్ని కలిగి ఉంటాయి. అందుకు గాను ఈ విధంగా మనం కట్టె పొంగలని, పులిహోర అని, చక్కెర పొంగలి అని ఈ విధంగా అన్నీ కూడాను పెడుతూ ఉండటం జరుగుతుంది. రోజుకొక్కొక్క రకాన్ని నివేదన చేసుకోవచ్చు మనం కూడా స్వామివారికి. అందులో పెట్టేటటువంటి ఆ గిన్నెలో చిన్న గంగాళం లాగా ఉంటుంది, దాన్ని కుడారై అంటారు. ఈ కుడారై అనేటటువంటిది ప్రత్యేకంగా మనం గమనిస్తే ఆ చిట్ట చివరి రోజు గోదా కళ్యాణం చేస్తారు చూసారా భోగి రోజున, ఆ రోజున ఈ కుడారై గిన్నె. అందుకని ఆ రోజున విశేషంగా కుడారై, ఇవాళ కుడారై అని అంటూ ఉంటారు. ఈ విధంగా గంగాళాలు లాంటివి ఉంటే దాంట్లో నివేదన పెట్టి దానిపైన ఒక తులసి దళాన్ని పెట్టి పూజ చేసి నివేదన చేసి అప్పుడు మనం దాన్ని ప్రసాదంగా స్వీకరించాలి.